శ్రీరామకృష్ణ దైవంతో సహజీవనం. శ్రీరామకృష్ణ భక్తుడు గిరీష్ చంద్రఘోష్ బ్రహ్మానంద స్వామి అసాధారణ ఆధ్యాత్మిక శక్తి గురించి ఈ క్రింది కథ చెప్పారు. నాతో పోలిస్తే రాఖాల్ చిన్న బాలుడు. గురుదేవులు ఆయనను ఆధ్యాత్మిక పుత్రునిగా భావించేవారని నాకు తెలుసు. కానీ నేను ఆయనను గౌరవించటానికి అదొక్కటి కారణం కాదు. నేను ఒకసారి ఉబ్బసము, ఇతర శారీరక రుగ్మతలతో బాధపడుతున్నాను. దాని ఫలితంగా నా శరీరం చాలా బలహీనమైంది. నేను శ్రీరామకృష్ణుల యందు విశ్వాసమే కోల్పోయాను. ఆ రసహీన శుష్క సమయాన్ని ఏదో విధంగా తొలగించుకుందామని కొంతమంది పండితులను వినియోగించి గీత, చండీ చదివించుకునేవాడిని. అయినా నాకు మానసిక శాంతి లభించలేదు. కొంతమంది సోదర శిష్యులు నన్ను చూడ్డానికి వచ్చారు. వారికి నా మానసిక అశాంతి గురించి తెలిపాను. కానీ వారందరూ మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత ఒకరోజు రాఖాల్ వచ్చి నన్ను ఎలా ఉన్నారు అని అడిగారు. సోదరా, నేను నరకంలో ఉన్నాను, బయటకు వచ్చే మార్గం చెప్తావా అని సమాధానమిచ్చాను. నా మాటలు విని రాఖాల్ పెద్దగా నవ్వుతూ ఈ విధంగా అన్నారు, దాని గురించి ఆందోళన ఎందుకు? సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తున లేస్తాయి, క్రింద పడతాయి, మరలా లేస్తాయి, మరలా పడతాయి. అదేవిధంగా మనస్సు కూడా ఉంటుంది. దానిని గురించి కలవరపడవద్దు. మిమ్మల్ని అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయికి కొనిపోవటానికే మీ ప్రస్తుత మానసిక పరిస్థితి ఈ విధంగా ఉన్నది. మానసిక కెరటం బలాన్ని పుంజుకుంటుంది. రాఖాల్ నా గృహం వదిలి వెళ్ళగానే నా సందేహం, శుష్కత పటాపంచలయ్యాయి. నాలో మళ్ళా భక్తి విశ్వాసాలు తిరిగి వచ్చాయి. మంచి వ్యక్తిని ఇంకా మంచివానిగా చేయటంలో గొప్పతనం లేదు. ఒక్కసారి బ్రహ్మానంద ఒక స్వామితో అన్నారు, ఒక చెడ్డ మనిషిని మంచివానిగా చేయలేనట్లయితే నువ్వెందుకు స్వామివైనావు? పతితులకు, ఖిన్నులకు, హీనులకు, దైన్యులకు బ్రహ్మానంద స్వామి స్నేహితుడు, రక్షకుడు. శ్రీరామకృష్ణులు జీవించి ఉన్నప్పుడు గిరీష్ తన నాటకశాల నుండి చాలామంది నటీనటులను ఆయన ఆశీస్సుల కొరకు తీసుకువెళ్లారు. వారందరూ ఆ తర్వాత శ్రీ శారదాదేవిని, బ్రహ్మానంద స్వామిని సందర్శించేవారు. ఆ కాలంలో నటీమణులను సంఘం చిన్నచూపు చూసేది, అంగీకరించేది కాదు. వారందరూ వేశ్యలనే భావించేవారు. గిరీష్ నాటకశాలలోని తారా అనే నటీమణి బ్రహ్మానంద స్వామి ప్రేమ ఆశీస్సులు తన జీవితాన్ని ఏ విధంగా మార్చినవో తన స్మృతులలో ఈ విధంగా తెలియజేసింది. నేను బాల్యం నుండి గిరీష్ చంద్రఘోష్ నాటకాలలో వేషాలు వేస్తున్నాను. శ్రీరామకృష్ణుల గురించి ఆయన నుండే విన్నాను. గిరీష్ బాబుకు సంబంధించిన అన్ని నాటకశాలల్లోనూ శ్రీరామకృష్ణుల వారి చిత్రపటం తప్పనిసరిగా ఉండేది. నటీనటులు రంగస్థలం మీదకు వచ్చే ముందు శ్రీరామకృష్ణుల చిత్రపటానికి నమస్కరించి వచ్చేవారు. జై శ్రీరామకృష్ణ.